ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. ఈనాటి ఆణిముత్యాలలో ఆణిముత్యం కాశీ క్షేత్ర మహిమ. కాశీ క్షేత్ర మహిమ ఇందులో శివుడు పార్వతీదేవితో ఈ విధముగా సంభాషించెను. శివుడు పార్వతీదేవికి ఈ విధముగా చెప్పెను. ఏ మానవుడైతే కాశీలో భక్తి గల కృత్యాలు చేయటానికి కాశీ ప్రయాణము మొదలిడి కాశీనగర నాభి వరకు, నాభిస్థానము వరకు 20 కిలోమీటర్ల పరిధిలోకి వచ్చినంతనే ఆ మానవునికి పుణ్య సముపార్జన కలగటం మొదలవును. ఈ విషయం పార్వతీదేవికి శివుడు చెప్పెను. లింగ పురాణం ఉపభాగము ప్రకారము లింగ పురాణ అధ్యాయం 92లోని 120, 127 శ్లోకముల ప్రకారము అష్టమి మరియు చతుర్దశి తిథులయందు వారణాసి యందు పరమశివుడిని కొలవటం లేక పూజ చేయటం అత్యంత మంగళకరం మరియు శ్రేయస్కరం. సూర్య చంద్ర గ్రహణములున్న రోజును శ్రావణ కార్తీక మాసములందులో కాశీ గంగా నదిలో స్నానమాచరించి పరమశివుడిని కొలవటం లేక పూజించటం అత్యంత శుభప్రదం. ఏ మానవుడైతే కాశీలో గంగా స్నానమాచరించి పరమశివుడిని కొలిచెదరో అటువంటి మానవునికి అన్ని యజ్ఞములు చేసినంత సమాన ఫలము దక్కును. ఇది కాశీ క్షేత్రం యొక్క మహిమ. ఏ భక్తుడైతే కాశీలో శివలింగాన్ని ఆవునేతితో మరియు ఇతర అభిషేకమునకు ఉపయోగించే వస్తువులను గంగా జలముతో అభిషేకించును, అటువంటి భక్తునికి సాధారణముగా 100 యజ్ఞాలు 1,00,000 పూజలు చేసినంత సమాన ఫలము లభించును. అభిషేకము చేసిన తరువాత భక్తులు బిల్వ మారేడు దళములతో పూజించవలెను. రుద్ర నమక చమకములను కాశీలోని ఏ శివలింగం ముందైనా జపము చేసిన అసంఖ్యాకమైన ఫలము లభించును. కాశీ క్షేత్ర విశిష్టత ఎంత చెప్పినను తనివి తీరదు. కాశీ వెళ్ళాలి అనుకునేవారు ఈ నియమాలను పాటించండి. అక్కడ ముఖ్యముగా శివునికి అభిషేకము, గంగా జలముతో మారేడు దళములతో పూజ తప్పక చేయండి. అంత దూరము కాశీ వెళ్తున్నారు కదా. అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి, లైక్ ఇచ్చి షేర్ చేయండి. ఈనాటి ఆణిముత్యం కాశీ క్షేత్ర.